కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యము ధ్యానించుట వలన, వినుట వలన మనసుకు నెమ్మది మరియు ఈ దినమెల్లా దేవుని కాపుదల మరియు ఆ దైవాది దేవుని యొక్క మెండైన దీవెనలు ఆశీర్వాదములు కలుగును. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. ఆమెన్, హల్లెలూయా. యెషయా గారితో యెహోవా దేవుడు దర్శనంలో మాట్లాడుచున్నారు. దేవుని నమ్మిన బిడ్డలు, ఆయన యందు భయభక్తులు గలవారు దేవుడు మనకు వాక్యము ద్వారా తెలియజేసినవన్నీ అంగీకరించి దేవుని చిత్త ప్రకారము వాక్యానుసారంగా జీవించినప్పుడు ఆ దేవాది దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన దేవుడు భూమి యొక్క ఫలములను, మంచి పదార్థములను సమృద్ధిగా దయచేయగలరు. కావున ప్రియ సహోదర సహోదరి, మనము దేవుని మాట వింటున్నామా లేక అపవాది మాట వింటున్నామా? ఒక్కసారి మనకు మనము ప్రశ్నించుకుందాము. అపవాది మోసగాడు. వాడి వలలో మనలను పడవేస్తాడు, వాడి వశము చేసుకుంటాడు, ఎన్నో ఆశలు మనలో కలుగజేస్తాడు. మనకు ఎన్నో మంచి మాటలు చెప్పి మనల్ని వాడి వైపు ఆకర్షించుకొని చివరకు మోసగిస్తాడు. ప్రియ సహోదర సహోదరి, ఎంతోమంది మోసపోయిన వారు ఉన్నారు. ఎంతోమంది వారి జీవితాలను చేతులారా పాడు చేసుకొని బాధపడేవారు ఉన్నారు. మనుషులు మాటలు వినవద్దు, ఎవరిని నమ్మవద్దు. దేవుని ఎరిగిన బిడ్డలు జ్ఞానము కలిగి ఉండాలి, తెలివి కలిగి ఉండాలి. దేవుని మాట వినుట ద్వారా ఆయన మనకు ఎన్నో దీవెనలు ఆశీర్వాదములు మన కొరకు దాచిపెట్టి ఉన్నారు. కొద్దిపాటి శ్రమలకు కృంగిపోవద్దు, కొద్దిపాటి బాధలకు వేదనలకు నిరాశ చెందవద్దు, విశ్వాస జీవితంలో దిగజారిపోవద్దు. దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని అడుగుజాడల్లో నడుచుకుందాం. మనుషులను నమ్మవద్దు, దేవునిపై ఆధారపడదాం. మన ప్రతి సమస్య, ప్రతి వేదన, బాధల నుండి ఆయన మనలను తప్పించును. దేవుని మాట విని దేవుని యొక్క మెండైన దీవెనలు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి. మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ వాక్యమును విని మారుమనసు పొంది రక్షింపబడి మీ యొక్క వాక్యానుసారంగా జీవించే కృప దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. గాయపడిన వారిని స్వస్థపరిచి బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ప్రమోషన్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు వారు ఆశించిన సమాచారము అందులాగున మీ కృప ఉంచండి. గర్విష్ఠులను మార్చండి, దుర్మార్గులను మార్చండి, మోసగాళ్లను మార్చండి, దొంగలను మార్చండి, వ్యభిచారులను మార్చండి, మత కలహాలను సృష్టించే వారిని మార్చండి, నరహంతకులను మార్చండి. వారు చేయుచున్నది సరి అయినది కాదు అని గ్రహించి మీ వాక్యము విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. త్రాగుబోతులను మార్చండి. వారి యొక్క త్రాగుడును విడిచి మీ యొక్క వాక్యము తట్టు తిరిగి వారి కుటుంబంతో సంతోషించి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా సంతోషంతో ఉండులాగున మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథులను కాపాడండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన ఆర్థిక సదుపాయాలను దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.